ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel. I'm dr bhargav devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, భోజనం చేసే ముందు మనం హరినామాన్ని తలుచుకోవడం ద్వారా ఎంతటి చక్కటి ఫలితాలు ఉంటాయనేది చూద్దాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో <clears throat> చాలామంది మ్యాక్సిమం చాలామంది ఫుడ్ అంటేనే మనం బయట ప్రిఫర్ చేస్తూ ఉంటాము, ఏదో ఒకటి తింటూ ఉంటాము. హోటల్ కావచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ ఇంట్లో కావచ్చు, పార్టీస్ అని ఇలా రకరకాలుగా తింటూ ఉంటామన్నమాట. అది అంతం ఉండదు. ఏం తింటున్నాము అనేది కూడా ఒక్కొక్కసారి స్పృహ లేకోకుండా మానవుడు తింటూ ఉన్నాడు ఈ కాలంలో. మరి ఇట్లాంటి టైంలో మనం తినే ఫుడ్ అనేది మన మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది అనే దానికి ఒక చిన్న కథ అన్నమాట. ఈ చిన్న కథ ద్వారా మీకు ఏమర్థమవుతుందంటే, మన యొక్క బ్యాడ్ ప్రొసీజర్స్ ఉంటాయి కదండి. అంటే మనము లైఫ్లో చేసే ఈ చెడు కర్మలు అనేటివి మన జీవితంలో మన ఆలోచనలో భాగమైపోయి లాస్ట్గా ఫుడ్లో కూడా ఎట్లా ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది ఈ కథ. అందుకని రకరకాల చోట ఇట్లాంటి ఫుడ్ తినేటప్పుడు మనము కొంచెం హరినామ స్మరణ చేయడం ద్వారా ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద, కేశవ మాధవ మధుసూదన, ఇలాంటి ఆయనకు ఒక నామమా, ఎన్నో నామాలు ఉన్నాయి. ఏదో ఒక నామాన్ని కేవలం 3 సార్లు ఉచ్చరించిన మాత్రం చేతనే మీరు తినే ఫుడ్డు, ఆ పొల్యూటెడ్ ఫుడ్ అనేది మనకు చాలా క్లియర్గా అయ్యి మీకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనే దానికి ఈ కథ అన్నమాట. సరే, ఈ కథ ఏంటి అనేది చూద్దాం. <clears throat> ఒకానొక టైంలో, అంటే ఒక ఓల్డ్ టైమ్స్లో రామశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఈయన పాపం చాలా వేదాలన్నీ చదువుకున్నాడు, పురాణాలన్నీ చదువుకున్నాడు, అక్కడక్కడ కథాశ్రవణం చేస్తూ ఉండేవాడు. చాలా ఉత్తముడు అనమాట. కథాశ్రవణం చేస్తూ ఉంటూ అక్కడ ఎవరైనా కానీ మనకు భిక్ష స్వీకరిస్తే చాలా ఉత్తములైన వాళ్ళ ఇళ్ళల్లో ఆయన భోంచేసి చాలా మంచిగా ఉండు. అంటే అప్పట్లో డబ్బు కాంక్ష లేదు కదండి, ఇప్పటిలాగా డబ్బులకి ఎంపర్లాడేది ఇలాంటివి ఏం లేవు కదా. ఎక్కడైనా ఆయన తింటూ సత్రాల్లో ఉంటూ భగవంతుని సేవ చేసుకుంటూ ఎవరైనా భిక్ష ఇస్తే స్వీకరించడం, భోంచేయడం చేసేసి వాళ్ళకి ఆశీర్వాదం చేసి వెళ్ళిపోయేవాడంట. ఇట్లా చేస్తున్న రామశాస్త్రి అలాగే ఆయన ట్రావెల్ చేస్తూ ఉండేవాడు. ఒకానొక చేట్లో ఆయన పురాణ పఠనం అనేది చేశాడనమాట. చేసిన తర్వాత ఆ ఇంట్లో అతనికి చాలా బాగా ఆకలిగా అవుతుంది. అప్పటికే ఆకలి అవుతున్నప్పుడు తను ఏం చేశాడు, ఈ పురాణ పఠనము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ రామశాస్త్రికి అప్పటికే బాగా ఎగ్జాస్ట్ అయిపోయాడు అనమాట. ఇతనికి ఆకలి వేసేసి భవతి భిక్షాం దేహి అని చెప్పేసి ఒక 4 ఇళ్ళ దగ్గరికి భిక్ష స్వీకరించడానికి వెళ్ళాడనమాట. వెళ్తూనే అక్కడున్న పూరింట్లో ఉన్న, అంటే పూరి గుడిసెలో ఉన్న ఒక ఆమె ఈయనకు లోపలికి పిలిచి అన్నము అవన్నీ కూడా వడ్డించిందనమాట. వడ్డించిన తర్వాత ఆమెకు చేతులు కడుక్కోమని చెప్పేసి అక్కడ చెంబు పళ్ళెము చెంబు అవన్నీ ఇస్తారు కదండి. సరే అని చెప్పి కడుక్కొని వచ్చేసాడు. ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు ప్రశాంతంగా. ఆకలితో అంటే ఉన్న ఆయన ఫుడ్ తిన్నాడు కాబట్టి ఇప్పుడు ప్రశాంతమైన చిత్తంతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇల్లాలు ఏం చేసింది, సాయంత్రము అంటే ఆ టైం కొంచెం సేపు తర్వాత అక్కడున్న అవన్నీ ఎత్తడానికి పోయిందనమాట. ఎత్తడానికి పోతే అక్కడ చెంబు మిస్ అయిపోయింది. చెంబు మిస్ అయిపోతే ఈమె ఏం చేసింది, అయ్యో ఈ బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడు వచ్చి నా ఇంట్లో భిక్ష అంతగా మంచిగా అంత పంచభక్ష పరమాణాలన్నీ ఫుడ్ అన్నీ పెడితే ఈయన బ్రాహ్మణుడు నా చెంబు ఎత్తుకుపోయినాడు అని చెప్పేసి ఆమె చాలా బాధపడింది. బాధపడిన తర్వాత ఇక ఏమీ చేయలేక బ్రాహ్మణుడు కదా ఏమంటాము అని చెప్పేసి ఊరికే కూర్చొని ఉందన్నమాట. వచ్చిన తర్వాత తన భర్తకు కూడా చెప్పింది, ఏమండి నేను ఇలా ఒక సద్బ్రాహ్మణుడికి పురాణ శ్రవణం చేసే పురాణ పఠనం చేసి ఈయన ఒక బ్రాహ్మణుని ఇంటి భోజనం పెడితే ఆయన లాస్ట్కి మన ఇంట్లో చెంబు ఎత్తుకొని పోయినాడు అని చెప్పేసి చెప్పింది. వాళ్ళు ఏమనుకో సరేలే చెంబే కదా అని ఊరికైపోయినారు. ఇక సాయంత్రం అయిపోయింది అనమాట. సాయంత్రం అయిపోయిన తర్వాత ఈ పండితుడు ఉంటాడు కదా రామశాస్త్రి, ఈ రామశాస్త్రి ఏం చేశాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి ఎంచక్క అరుగు మీద కాలు పెట్టుకొని ఎందుకో తెలియకోకుండా ఆ బ్యాగ్ లేకి చేయి పెట్టాడు. చేయి పెడితే చెంబు వచ్చింది. అమ్మ బాబు ఈ చెంబు నేనెందుకు తీసుకున్నాను అని చెప్పేసి వెంటనే ఆలోచించాడు. అయ్యో ఎంత మిస్టేక్ జరిగిపోయింది, భోజనం పెట్టిన వాళ్ళ ఇంట్లో నేను చెంబు కొట్టేసేని వచ్చాను, ఇది ఎందుకు ఇలా జరిగిపోయింది అని చెప్పేసి ఒక 2 నిమిషాలు ఆలోచించి ఆయన సరే అని చెప్పేసి మళ్ళీ ఆ పూరిల్లు ఉంది కదండి అక్కడికి వెళ్ళాడు అనమాట. వెళ్ళేసి సాయంత్రం అవుతుంది, అక్కడికి వెళ్ళేసి ఆయన్ని పిలిచాడు, ఆ ఇంటి యజమాని అనమాట. స్వామిగారు ఏమీ తప్పుగా అనుకోవద్దండి, నేను మీ ఇంట్లో భోంచేసిన తర్వాత అదిగోండి ఈ చెంబు నేను అనుకోనట్టుగా నా బ్యాగ్లో పెట్టేసుకొని నా సంచిలో పెట్టుకొని వెళ్ళిపోయాను, మీరు నన్ను దొంగలించారు అని మీరు అనుకున్నారేమో, లేదండి నేను దొంగలించలేదు, అనుకోనట్టుగా ఇది నాకు పెట్టాను, నా బ్యాగ్లో పెట్టేసుకున్నాను అన్నాడు అనమాట. అంటే అంతలోపు వాళ్ళ భార్య వచ్చేసి ఇదంతా తెలియదు, అంటే ఆయన వచ్చి అపాలజైజ్ చెప్పాడు తన భర్తకు అనే విషయం తెలియక ఆ ఇల్లాలు వచ్చేసి నోటికి వచ్చినట్ల ఆ బ్రాహ్మణుని అరుస్తుందన్నమాట. తెలివి ఉందా లేదా నీకు అసలుకి, మహాపండితుడవని నీకు ఇంట్లోకి పిలిచి నేను భోజనం పెడితే నువ్వు మా ఇంట్లో చెంబు ఎత్తుకొని పోతావా, అది కూడా వెండి చెంబు, అది ఇది డామ్ డూమ్ డూస్ అని చెప్పేసి ఆమె మంచిగా ఫైర్ అయిపోతుంది అనమాట. ఫైర్ అయిపోతేనే అప్పుడు భర్త వారిస్తాడు, ఏ నువ్వు అలా అనకు, ఈయన వచ్చేసి నాకు క్షమాపణ కూడా చెప్పాడు అంటే అందుకు ఆయన అంటాడు, అమ్మ మీరు అనాల్సిందైతే నేను పడాల్సిన వాడిని, కానీ నేను ఒక్క విషయం అడుగుతాను, మీరు ఏం చేస్తారు ఇంతకు, మీ వృత్తి ఏమిటి అని అడిగితే మొగుడు పెళ్ళాలు ఇద్దరు ఒకరి మొగాలు ఒకరు చూసుకుంటా నిలబన్నారనమాట. ఆయనకు డౌట్ వచ్చింది, మీరు ఏం చేస్తారు అని అడిగాడు. అడిగితే అప్పుడు అన్నాడు, స్వామి మిమ్మల్ని దూషించినందుకు క్షమించండి, మేము దొంగలము అని చెప్పాడనమాట. మేము దొంగలము, దొంగతనం చేయడం మా వృత్తి, పగలంతా మంచిగా ఉంటాము, రాత్రి అయితేనే దొంగతనాలు చేస్తాము, ఆ చేసుకొచ్చిన సొమ్మే మీరు తిన్న కంచము, ఆ కంచంలో తిన్న ఆ పంచభక్ష పరమాణాలు ఆ సొమ్మే మీరు తినేది అని చెప్తారనమాట. అప్పుడు బ్రాహ్మణుడు అన్న, నిజమే, ఇంత పూరి గుడిసెలో ఉన్నారు కానీ పంచభక్ష పరమాణాలు వడ్డిస్తున్నారు, వెండి చెంబులు వాడుతున్నారంటే ఇది తేడా కేస్ అని చెప్పేసి ఆ బ్రాహ్మణునికి అర్థమైపోయిందనమాట. అప్పుడు అంటాడనమాట, అమ్మా మీరు ఇలా దొంగతనం చేసి ఈ ఆ పాపపు వంట అనేది నాకు పెట్టడం ద్వారా నాకు కూడా ఈ దొంగ లక్షణాలు అనేటివి మీ ఆహారం తింటూనే నాకు కలిగినాయి. కాబట్టి ఇలాంటివి ఎప్పుడు చేయకండి అమ్మా, సత్ప్రవర్తనతో జీవించండి. మీకు రేపొద్దున మీ తరాలు కూడా చాలా మంచి ఐడియాలజీస్తో ఉంటారు. ఎందుకంటే ఇక్కడ థాట్స్ అనేది not exchanging, thoughts are transferring అనమాట. కాబట్టి మనకున్న అదేనండి, మనం అంటాం కూడా ఆరా ఆరా అంటుంటాము. మనకు తెలుగులో చూడండి కొంతమంది అంటారు 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు ఇవన్నీ అంటే ఇవన్నీ కూడాను ఇంటర్నల్గా ఇంత తత్వం ఉంది చూడండి. కాబట్టి మన ఈ చిన్న రామశాస్త్రి కథలోనే ఆ దొంగ ఇంట్లో అన్నం తినేందుకే ఇతనికి దొంగ లక్షణాలు వచ్చి వెండి చెంబు వేసుకొని పోయినాడు సంచిలో. మరి అట్లాంటిది మనం డైలీ పానీపూరి తింటాం, ఏంది గోబీ తింటాం, నూడిల్స్ అంట, రెస్టారెంట్లలో తినడం, అక్కడ అన్నం తినడం, ఇక్కడ అన్నం తినడం, దేవర్లంట, అవంట ఇవంట, మీటింగ్, ఫంక్షన్స్, పబ్స్, పార్టీస్, ఎవరెవరు ఏ ఏ ఆలోచనలతో ఏ ఏ సొమ్ములతో ఆ ఫుడ్ చేశారో ఆ ఫుడ్ అంతా మనం తినడము, ఆ థాట్ ప్రాసెస్ మనకు జనరేట్ అవ్వడము. అందుకే చూడండి మనుషులు పిచ్చి పిచ్చిగా వింత వింతగా ప్రవర్తనలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంతటి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడ మనకు ఒక ప్రాపర్ ఐడియాలజీతో ఉన్న ఫుడ్ ఎక్కడ లభిస్తుంది చూడండి. అందుకనే మరి మీరు అడగచ్చు, కాదండి భార్గవ్ గారు మరి ఇలా ఉంది అనుకున్నప్పుడు ఇట్లా చేస్తా చేస్తా మరి ఎక్కడ అండి మనం ప్యూరెస్ట్ ఆఫ్ the pure ఫుడ్ని ఎక్కడ తినాలి అంటే, అందుకేనమ్మా అందరూ ఇలాంటివి తినలేరు. కాబట్టి మీరు ఎక్కడ తినండి, మీ రెస్టారెంట్లో తినండి, ఏమన్నా తినండి, కనీసం ఆ ఫుడ్ పెట్టుకున్న తర్వాత మాధవ గోవింద కేశవ అనన్నా అనండి అమ్మ మీ నోళ్ళతో, లేదంటే గోవింద గోవింద అనన్నా అనండి. ఇలా చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. శ్రీహరి నామాన్ని మీరు భోజన కాలం ముందర స్మరణ చేస్తే మీరు ఎక్కడెక్కడ ఈ నానాజాతి సమితి చెందిన ఆ ఫుడ్ను తినడం ద్వారా వచ్చే దోషాలు కూడా చాలా మటుకు మీకు పటాపంచలైపోయి మంచి థాట్ ప్రాసెస్ వస్తుంది. కాబట్టి హరినామాన్ని వీడకండి. ఖచ్చితంగా అంటే హరినామ స్మరణ చేసి భోజనాన్ని, ఇప్పుడు కొంతమంది ఉంటారు పరిచేషణ చేసి తినాలి, అవన్నీ వాళ్ళ రూల్స్ వాళ్ళ దానిలో ప్రత్యేకంగా దక్షిణాచారంలో ప్రత్యేకమైన కొన్ని పద్ధతులన్నీ ఉంటాయి. ఆ పద్ధతులు అందరికీ అలవడవు. కాబట్టి కనీసం నామమన్నా చెప్పండి, గోవింద గోవింద అనే నామాన్నన్నా చెప్పడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు, థాట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ మనకు సనాతన ధర్మంలో ఇన్బిల్ట్గా పెట్టారండి. ఎవరు చెప్తున్నారు? ఎంతమంది చెప్తున్నారు? గోవింద నామాన్ని ఎంతమంది చెప్తున్నారు? హరినామాన్ని ఎంతమంది చెప్తున్నారు?
అన్నం తినేటప్పుడు కానీ మనకు యూట్యూబ్ ఉండాల్సినది. ఆ యూట్యూబ్ పాటలు ఏవేవో లేటెస్ట్ పాటలు పెట్టుకొని అన్నం తినడం. ఇంకా నీకు మంచి ఐడియాలజీ ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం సర్వనాశనమైపోయి సంక నాకిపోతున్నారు జనాలు. తినేటప్పుడు యూట్యూబ్, పండుకునేటప్పుడు యూట్యూబ్, లేచినప్పటి నుంచి యూట్యూబే ఒక జీవితంగా బతుకుతుంటే హరినామస్మరణ ఎప్పుడు చేస్తారు మీరు? కాబట్టి ఆలోచించుకోండి, హరినామస్మరణ చేస్తూ ఉండండి. మీకు వచ్చే సగం దోషాలు అక్కడికి నివృత్తి అవుతూ ఉంటాయని నా మనవండి. నేను యూట్యూబ్ చూడొద్దని లేదు, ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి చూడండి. బట్ తినే సమయానన్నా హరినామస్మరణ ముందర హరినామస్మరణ చేయడం. మీరు ఎక్కడైనా గోబీ తింటారు, లేదంటే గోబీ మంచూరియా, నూడిల్స్, పానీపూరి, ఈ మధ్య పానీపూరీలు కూడా చూస్తున్నాం ఎంత వరెస్ట్గా చేస్తున్నారు, తొక్కుకుంటూ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ మళ్ళీ ఇట్లాంటి దిక్కులు కొన్నిసార్లు భగవంతుని నివేదన చేస్తూ ఉంటారు. కాబట్టి this is the worst procedure. కాబట్టి హరినామస్మరణాన్ని కాబట్టి హరినామాన్ని స్మరించండి భోజన కాలానికి ముందర, మీకు అందరికీ చాలా మంచి జరుగుతుందండి. The energy అనేది మీరు ఆ హరినామ ఎనర్జీని మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి మీ బాడీలోకి. చూడండి, miracles do happen. Okay, so thanks for watching అండి. ఓం నమో వెంకటేష్, జై చిన్నమస్త. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.